మరి జగనన్నకి అడ్డెవడన్నా అన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళడానికి ఎవరు అడ్డు వస్తున్నారు?
ఓహో, వాళ్ళెవరు అంటమైంది నేను. ఇది భలే ఉంది అబ్బా.
కోటి రూపాయలు ఇచ్చినా కూడా కొన్ని పనులు చేయను. వాటిలో మొదటి పని ఇదే.
ప్రజా సమస్యల మీద పోరాటం చేసి గలమెత్తాల్సినటువంటి అసెంబ్లీకి వెళ్ళడానికి ఎవరు అడ్డు వస్తున్నారు?
ఏంటి సార్ రోజు నన్ను అడుగుతారు?
ఏ నేను చెప్పట్ల రోజు
భయం అడ్డొస్తుంది. జగన్మోహన్ రెడ్డికి భయం అడ్డొస్తుంది. ఎందుకంటే
భయమా?
ప్రజలు అది ఆంధ్రప్రదేశ్ అయినా హైదరాబాద్ అయినా అక్కడైనా ఇక్కడైనా ఒకటే. ఆకాశానికి చిల్లు పడిందా నేల ఈనిందా, అది ఆంధ్రప్రదేశ్లో అయినా హైదరాబాద్లో అయినా ఒకటే.
భజన ప్రతిదానికి భజన.
చాలా
నేరస్తుడు సభ్య సమాజంలో జీవించడానికి అనర్హుడు. వీడి కోసం కోర్టు వారు తమ విలువైన సమయాన్ని వృధా చేయకుండా ముద్దాయికి కఠిన శిక్ష విధించాల్సిందిగా కోరుతున్నాం.
I object your honour. ఏందిరా నువ్వు కోరేది? ఆయన కన్ఫర్మ్ చేసేదే. మీరు మీరు మాట్లాడుకుంటే మధ్యలో మేము దేనుకుండేదా? టీ అమ్ముకోవడానికా? ఏం జడ్జి?
ప్రభు హరిరామ్ కృష్ణనాథం జగన్మోహన్ రెడ్డి క్యా హువా?
నా గురించి నీకు తెలియదు, నేను చాలా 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 డేంజరస్.
నా క్లయింట్ మీద ఉన్న ఆరోపణలు ఏంటో?
చిల్లర దొంగతనాలు, బ్యాంకు రాబరీలు.
చేసావా?
చేయలేదు రాజా.
చేయలేదంటున్నాడుగా. ఓకే చేశాడు అనుకుందాం. ఆ మాత్రం దానికి ఉరి శిక్ష చేస్తారా మీరు? నెక్స్ట్.
జడ్జి గారు ఉరి అనే మాట అనలేదయ్యా.
నేను అనిపిస్తాగా.
ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి వాడెవడన్నా వీడెవడన్నా జగనన్నకి తోడెవడన్నా. సొంత చెల్లి కన్న తల్లిని బయటికి పంపాడు,బాగోగులు చెప్పే బాబాయిని పైకి పంపాడు.
పిండాన్ని పిల్లలకు పెట్ట ఈ రేంజ్ లో తింటున్నావేంట్రా?
ఇలాంటి చిన్న చిన్న విషయాలకు ఉరి శిక్ష వేయడం ఏ మాత్రం భావ్యం కాదు. ఏదో పదో పరకో జరిమానా వేస్తారంటే మా వాడు కట్టెళ్ళిపోతాడు. ఇరువురికి మంచి.
నేనేం తీర్పు ఇవ్వాలో చెప్పడానికి నువ్వెవడురా?
లేకపోతే నువ్వు ఇచ్చే తీర్పుకి వాడి పోసేసుకుంటా పడుకున్నావా?
ఆయన జడ్జి గారు
ఏం చేస్తావురా?
ఈ తీర్పు చూస్తాను, తీర్పిచ్చి బయటికి ఎలా వెళ్తావో చూస్తాను.